హాయ్ అండి అందరికీ, Kamisheetty sravani 496 vlogs. Thank you support చేసినందుకు. టమాటా చట్నీ మా అత్తమ్మ నేర్పించిందండి. ఈ చట్నీ ఏ విధంగా చేయాలో, ఆయిల్ లేకుండా సింపుల్గా టమాటా చట్నీ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూసి చూద్దాం. దూర దూరగా ఉన్న టమాటాలు, పండువి కాదండి, కచ్చకాయలు. చాలా దూరగా ఉండాలి, పండుగ అయితే టమాటా చట్నీకి బాగుండదు. ఇందులో చింతకాయలు వేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది tomato chutney. First of all oil లేకుండా నేను ఈ చట్నీ చాలా వరకు సింపుల్గా ఏ విధంగా చేస్తానో చూడండి. టమాటాలు, పచ్చిమిర్చి ఒక గిన్నెలో పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకోవాలి స్టవ్. టమాటాల్లో ఆయిల్ రెడీ, ఆయిల్ వాటర్ ఉంటుంది, ఆయిల్ పోయొద్దండి. సో అది దగ్గరికి టమాటా పచ్చిమిర్చి దగ్గరికి అంటే బాగా ఉడకాలి. వాటర్ పోయొద్దు, ఆయిల్ పోయొద్దండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేస్తే ఒక బాండి పెట్టుకొని దాంట్లో నువ్వులు, మెంతులు ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేటట్టు. చూడండి, నేను ఆయిల్ వేయలేదు, వాటర్ వేయలేదు. సో బాగా ఫ్రై అవుతున్నాయి, అంటే ఫ్రై అవుతున్నాయి అంటే ఉడుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మెంతులు కూడా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఎందుకంటే టేస్టీగా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు చింతకాయలు, పచ్చి చింతకాయలు తెలుసు కదా ఫ్రెండ్స్, పచ్చి చింతకాయలు దాని చిలక తివ్వాలి, అంటే దాని స్కిన్ సైడ్కి ఉన్న తోలు తీసేసేయాలి. దాన్ని నార అంటారు దాన్ని మా సైడ్, మీ సైడ్ ఏమంటారో తెలీదు. చింతకాయల నార తీసేసేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటో దగ్గరికి అయింది కదా, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దగ్గరికి ఉడికిన తర్వాతకి ఇది చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లో వేసుకొని చల్లగా చేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ పట్టుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకని. ఇప్పుడు అంతా ఒకటేసారి మిక్సీ పడితే టేస్ట్ అంటే మెత్తగా కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నువ్వులు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టుకోవాలి దీన్ని. నెక్స్ట్ వచ్చేస్తే చూడండి, ఒక తర్వాతకి మనం చింతకాయలు ఉన్నాయి కదా, చింతకాయలు ఓన్లీ పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. అన్నీ ఒకటేసారి వేస్తే చింతకాయలు పచ్చిమిర్చి అనేది మెత్తగా కాదు ఫ్రెండ్స్. సో ఫస్ట్ చింతకాయలు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి కచ్చపక్క, అంటే ఎక్కువ కాదు, ఒకటేసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, కొంచెము పసుపు 4 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, తగినంత సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఇది చల్లారనిచ్చిన తర్వాతకి ఇది ఇంత జాడీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ఎక్కువ మెత్తగా చేస్తే టేస్ట్ ఉండదు. ఒక 2-3 ఓన్లీ ఇట్లా మిక్సీ చేసేసుకోవాలి. ఎక్కువ రుబ్బనివ్వద్దు. రోటి పచ్చడి అయితే భలే టేస్ట్ ఉంటుంది. మిక్సీలో కాబట్టి కచ్చపక్క చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆయిల్లో వేసుకొని అంటే పోపు పెట్టుకోవాలి. ఒక బాండిలో ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు నేను మినపప్పు ఎక్కువ యూజ్ చేస్తాను ఫ్రెండ్స్, మీ ఇష్టం. జీలకర్ర, మినపప్పు మీ ఇష్టం. సో నేనైతే మినపప్పు, జీలకర్ర, ఆవాలు నేను వేస్తా ఫ్రెండ్స్. చూసారా, ఆయిల్ మాత్రం ఎక్కడ ఎక్కువ యూజ్ చేయలేదు. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు your choice friends. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. దీన్ని ఇప్పుడు చట్నీ చేసినాం కదా, చట్నీలో ఇది మిక్స్ చేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలకు, వేడి వేడి రైస్లకు నెయ్యి వేసుకొని తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది. ఈజీ సింపుల్, ఎంత ఈజీగా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్కి ఈ చపాతీకి ఇది వేసుకొని తినాలి, భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేసినందుకు thank you so much. Like చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. టమాటా చట్నీ, easy tomato chutney. చింతకాయలు వేసుకోవడం చాలామందికి తెలియదుగా, ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much. Like, share, like, share, support చేయండి friends. Thank you so much. Bye everyone.